హాయ్ అండి, మీరు అందరూ బాగున్నారండి? నేను కృష్ణవేణినండి. ఇప్పుడు gasagasala kura తయారు చేసే విధానం చూపిస్తాను, పదార్థాలు చూపిస్తాను చూడండి. ముందు gasagasalండి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, సాల్ట్, కారం. తయారు చేసే విధానం చెప్తున్నాను. ఇంకో gasagasalu నానబెట్టుకున్నాను, నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఈ నాన కాబట్టి నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇంకో మిక్సీ జార్లో వేసుకుంటున్నాను gasagasalu. మిక్సీ ఆడుకోవాలి కదండి మెత్తగానే, ఉల్లిపాయలు కూడా ఆడాలండి. gasagasalu నలగవు కాబట్టి ఉల్లిపాయలు కూడా కలిపేస్తే రెండు నలుగుతాయండి మెత్తగానే. ఉల్లిపాయలు కోసుకుంటున్నాను పొడవగానే. ఇదిగో మూత పెట్టుకుని మూత పెట్టుకుని మిక్సీ ఆడుతున్నానండి. మిక్సీ ఆడుకున్నాను కదండి, ఇదిగోండి నలిగింది. ఇంకా కొంచెం నలగాలి, ఉల్లిపాయలు వేసుకుంటే నలిగిపోతాయి మొత్తం. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నాను, మూత పెట్టుకుంటున్నాను, మిక్సీ ఆడుతున్నాను. ఆడుకున్నాను కదా, మెత్తగా ఆడుకోవాలి మిక్సీ కదండి. ఇదిగోండి నలిగిపోయింది బాగా మెత్తగాను. ఇచ్చుకొని ప్యానం పెట్టుకుని ప్యానం ఇటు ఎక్కింది. ఇగో ఆయిల్ వేసుకుంటున్నాను, తగినంత ఆయిల్ వేసుకోవాలి. gasagasalala కూరకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఎంత ఆయిల్ వేసుకుంటే అంత ఆయిల్ మంచిది. gasagasalala kura టేస్టీగా ఉంటుంది. ఆయిల్ తక్కువ వేసుకున్నాం అస్సలు బాగోదు. ఇంకా ఆయిల్ ఇటు ఎక్కింది, కరివేపాకు వేసుకుంటున్నాను, పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటున్నాను. ఈ ఏగాలి కదండి కొంచెం దోరగానే ఉంది, వేగిందండి. ఇదిగోండి gasagasalu ఉల్లిపాయలు ఆడుకున్నాను కదా మిక్సీ, అదే వేసుకుంటున్నానండి.
బాగా మగ్గించుకోవాలి. పెద్ద మంట అస్సలు పెట్టకూడదు, మాడిపోద్ది. లేకపోతే చిన్న మంట మీద బాగా మగ్గించుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం కలుపుకుంటున్నాను కదండి. పేస్ట్ మరీ మెత్తగా కాదు, మరుంగా ఆడుకోవాలి. మరీ మరుగ్గా కాదు, మరీ మెత్తగా కాదు, మీడియం సైజులో ఆడుకోవాలి. చూసానండి, మగ్గింది. తగినంత ఉప్పు వేస్తున్నాను. మీకు ఉప్పు చాలా పోతే ఉప్పు వేసుకోవచ్చు, మాకు ఉప్పు సరిపోద్ది. బాగా కలుపుకోవాలి కదండి. కొంచెం దగ్గరికి అయిందేమో చూద్దామండి. కారం వేస్తున్నానండి, తగినంత కారం. బాగా కలుపుకోవాలి. కారం గట్రా పట్టాలి కదండి, బాగా కలుపుకుంటేనే పడుతుంది కారం దీనికి. ఇందులో పెట్టుకున్నాను కదండి, నీళ్ళు వేసుకుంటున్నాం. చిన్న మంట మీద నీళ్ళు వేసుకున్నా చిన్న మంట మీదే మగ్గించుకోవాలి, పెద్ద మంట పెట్టకూడదు అస్సలు. లేదో చూస్తాను, కూర చూసి కలుపుతాను. గట్టి అందులో పెట్టేసుకుని ఇంకా కూర కట్టేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది కూర, రెడీ. gasagasala kura రెడీ.